kamareddy రోటరీ క్లబ్ ఆడిటోరియంలో నిర్వహించిన 51వ ఇన్స్టాలేషన్ కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా rotary governor nominee Harihara Prasad, guest of హానర్గా PGT Hanumanth Reddy, special గెస్ట్గా అసిస్టెంట్ గవర్నర్ డాక్టర్ జైపాల్ రెడ్డి పాల్గొన్నారు. 2025-2026 సంవత్సరానికి రోటరీ క్లబ్ kamareddy కొత్త కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త కమిటీ అధ్యక్షునిగా వై శంకర్, సెక్రటరీగా ఎస్ కృష్ణహరి, ప్రెసిడెంట్గా వెంకటరమణ ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా వీరిచే ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం క్లబ్ డైరెక్టర్లు, డిస్ట్రిక్ట్ బాడీ మరియు కొత్త సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారు మాట్లాడారు.
కార్యక్రమోత్సవానికి, ఇన్స్టలేషన్ సెరమనీకి వచ్చినటువంటి పెద్దలు డిస్టిక్ నామినీ గవర్నర్ గారు హరిహర ప్రసాద్ గారికి, మరియు గెస్ట్ ఆఫ్ ఆనర్ గా వచ్చినటువంటి హనుమంత్ రెడ్డి అన్న గారికి, మరియు మా ప్రెసిడెంట్ శంకర్ సార్ గారికి, అలాగే జైపాల్ రెడ్డి సారు ఏజీ గారికి, మరి నాతో పాటు ట్రెజరర్ అయినటువంటి రమణ గారికి ఈరోజు మా అందరికి కూడా ఈ క్లబ్ తరఫున ఇన్స్టాలేషన్ సెరమనీ జరిగింది. తప్పకుండా ఇందులో సెక్రటరీగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను పేరు పేరున ప్రతి రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఈ రోజు నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఈ సెక్రటరీ పోస్ట్ అనేది ప్రజలకు సేవ చేసుకోవడానికి వచ్చినటువంటి సోషల్ సర్వీస్ ఈ రోటరీ క్లబ్ దాంట్లో చేరినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే రాబోయే కాలంలో, అంటే మాది వన్ ఇయర్ పీరియడ్ ఉంటుంది. ఈ వన్ ఇయర్ పీరియడ్ లో మేము తప్పకుండా సమాజంలో ఎక్కువ మటుకు మేము స్కూల్స్ కానీ, తల్లి మరియు పిల్లల శ్రద్ధపై కానీ, పర్యావరణంపై కానీ, హెల్త్ అండ్ హైజీనిక్ దాని మీద, ఇట్లా రకరకాల ఒక సెవెన్ ఫ్యాక్టర్స్ మీద మేము ఫోకస్ చేసి ఈ యొక్క క్లబ్ నడపడం జరుగుతుంది. ఈ క్లబ్కు ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలలో ఉన్నది. ఈ క్లబ్కు 46,000 క్లబ్బులు ఉన్నాయి. ఈ క్లబ్లో 12 లక్షల మంది సభ్యులు ఉన్నారు. కాబట్టి ఇది రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్ అనేది చాలా గొప్ప సంస్థ. ఈ సంస్థ ద్వారా ఎందరో సమాజ సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. మీరు కూడా చాలా మంది కూడా ఈ క్లబ్లో చేరి సమాజం సేవలో మాతో పాటుగా మీరు కూడా ప్రజలందరూ కూడా మమేకమై ముందుకు వస్తే మేము కూడా ఇంకెన్నో ఉన్నత కార్యక్రమాలు చేసి ప్రజల పట్ల, సమాజం పట్ల మేము సామాజిక సేవలు చేయడానికి ముందుకు పోతామని చెప్పి మేము ఈ ప్రమాణ స్వీకార సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అట్లనే వన్ ఇయర్ టెన్యూర్ లో మేము ఈ రోటరీ క్లబ్ లో ఉచితంగా డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టాలని చెప్పి తలంపుగా మేము అనుకున్నాము. అట్లనే ఈ రోటరీ క్లబ్ ద్వారా ఎప్పుడన్నా అంతిమ యాత్ర జరిగినప్పుడు ఫ్రిజర్ ఫెసిలిటీ కూడా ఒకటి పెట్టాలని చెప్పి నేను నా యొక్క ఆలోచన ఉన్నది. ఈ ఆలోచన మా గవర్నర్ గారికి, అసిస్టెంట్ గవర్నర్ గారికి, బాడీ అందరి సమక్షంలో పెట్టి ఇది కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో ఇంకా చాలా పెద్ద ఎత్తున సామాజిక సేవలు చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.